Hi friends, welcome back to our channel. ఇండియాలో మల్టీపర్పస్ వెహికల్కి మంచి డిమాండ్ ఉంది. మధ్యతరగతి ప్రజలు వీటిని ఎక్కువగా కొంటూ ఉంటారు. అందువల్ల ఆటోమొబైల్ కంపెనీలు ఎక్కువగా ఈ ఎంపీవీలను అందుబాటులోకి తెస్తున్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ ఎంపీవీల అమ్మకాలు పెరుగుతూ వస్తున్నాయి. ఎందుకంటే ఇవి ఎక్కువ స్పేస్ కలిగి దాదాపు 7 మంది కూర్చొని సౌకర్యంగా ప్రయాణించేలా సీటింగ్ కెపాసిటీ కలిగి ఉంటాయి. అలాగే అప్డేటెడ్ ఫీచర్స్తో ఎంపీవీలను పలు కంపెనీలు మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకువస్తున్నాయి. ఈ కార్లలో ఫ్యామిలీతో టూర్లకు వెళ్ళొచ్చు. అందువల్ల ఈ కార్లని కొనడానికి జనాలు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో మారుతి ఎర్టిగా, రెనాల్ట్ ట్రైబర్ వంటి ఎంపీవీ కార్లు తక్కువ ధరలో అందుబాటులో ఉన్నాయి. Maruti Suzuki ఎర్టిగా అయితే ప్రస్తుతం భారతదేశంలో ఎంపీవీ సెగ్మెంట్లో పాపులర్ కార్గా ముందంజలో ఉంది. భారత్ మార్కెట్లో దీని ధర విషయానికి వస్తే 8.69 లక్షల నుంచి ప్రారంభమై టాప్ ఎండ్ వేరియంట్ 13.03 లక్షలు ఉంటుంది. అయితే తాజాగా Maruti Suzuki కంపెనీ కొత్త ఎంపీవీని తీసుకురాబోతోంది. అది కూడా ఎర్టిగా కంటే తక్కువ ధరలో. ఈ కార్ని అందుబాటులోకి తీసుకురావడానికి మారుతి సన్నాహాలు చేస్తుంది. తక్కువ ధరకే వస్తుంది కాబట్టి ఈ ఎంపీవీపై అంచనాలు పెరిగిపోయాయి. ఇక ఈ కార్ ఎర్టిగా కంటే తక్కువ ధరలో లాంచ్ అయితే దేశంలోనే అత్యంత చౌకైన ఎంపీవీ అవుతుంది. ప్రస్తుతం ఈ కారుకి వైడీబీ అనే కోడ్ నేమ్ పెట్టారు. త్వరలోనే కంపెనీ ఈ కారు పేరు గురించి వెల్లడించనుంది. ఇప్పటికే జపాన్ దేశంలో ఈ కారు స్పేసియా అనే పేరుతో అమ్మకానికి ఉంది. అయితే ఇండియాలో తక్కువ ధరలో ఈ కార్ లాంచ్ అవ్వబోతోంది కాబట్టి జపనీస్ మోడల్ని పోలిన కొన్ని ఫీచర్స్ ఇందులో ఉండవు. ఎందుకంటే ఆటోమొబైల్ కంపెనీలు ఆ దేశీయ మార్కెట్లకు అనుగుణంగా ధర ఆధారంగా డిజైన్ ఫీచర్లను అందిస్తున్నాయి. కానీ ఈ కారు విషయానికి వస్తే డిజైన్లో మాత్రం రెండు చూడ్డానికి దాదాపు ఒకేలా ఉంటాయి. ఈ కారు 4 మీటర్ల కంటే తక్కువ పొడవు ఉంటుంది. ఇది 3 సీటింగ్ ఆప్షన్తో రానుంది. అందువల్ల ఎక్కువ మంది ఇందులో కంఫర్ట్గా కూర్చోవచ్చు. ఈ కారు స్ట్రాంగ్ హైబ్రిడ్ టెక్నాలజీతో 1.2 లీటర్ Z series petrol ఇంజన్తో పనిచేస్తుంది. హైబ్రిడ్ ఇంజన్ కావడంతో మైలేజ్ కూడా ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంది. ఈ కారు లీటర్కు 35 కిలోమీటర్ల రేంజ్లో మైలేజ్ ఇస్తుందని అంచనా వేస్తున్నారు. Maruti Suzuki దీన్ని 2026లో ఇండియాలో లాంచ్ చేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇక త్వరలో రాబోయే ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.